నమస్తే అండి, మీరు చూస్తున్న Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్. నేను మీ హరి అగ్రికల్చర్ అండి. ఈ రోజు మనము తార్నాక అంటే సికింద్రాబాద్ దగ్గరలో ఉన్న మిద్దె తోట పెంపకం అపార్ట్మెంట్ లో ఏ విధంగా చేస్తున్నారు, అసలు 15 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్న జయ గారిని అసలు అడిగి తెలుసుకుందామండి. ఎందుకంటే అపార్ట్మెంట్ మధ్యలో చుట్టూ చెట్లు వేసినారండి. అసలు మొత్తం చూద్దాం మనం ఏ విధంగా చేసింది మేడము. నమస్తే మేడం.
నమస్తే, నా పేరు జయ అండి. మేము తార్నాకలో ఉంటున్నాను. మేము ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి ఉంటున్నాము. నేను మిద్దె తోట ఒక 15 ఇయర్స్ నుంచి.
మామూలుగా అయితే మేడం మనకు టెర్రస్ గార్డెన్ అంటే పైన పెడతారు మేడం, మధ్యలో మన ఇల్లు, చుట్టూ చెట్లు.
చుట్టూ అదే
మీకు ఏ ఆలోచన ఎట్లా వచ్చింది మేడం ఇట్లా?
మా హస్బెండ్ ఆర్కిటెక్ట్, దాన్ని బట్టి ఈ బిల్డింగ్ మేమే కన్స్ట్రక్ట్ చేసాము.
ఓకే మేడం, మొక్కలు చూస్తే మాత్రం చాలా హెల్దీగా ఉన్నాయి. అసలు అన్ని రకాల కాయలు కూరగాయలు చాలా బాగా పండుతున్నాయి. దానికి మీరు ఇంతకుముందు పెస్ట్ రకాలు ఏ ఏ విధంగా అధిగమించినారు?
పెస్ట్ అంటే మోస్ట్లీ నేను ఆర్గానికే వాడుతుండే, కానీ కొంచెం ఎక్కువ పని అవుతుండే నాకు.
ఓకే.
అన్ని చేయడము, బనానా పీలు అని, ఎగ్ ఎమర్షన్ అవన్నీ పనితో కూడినది.
ఓకే.
సో నేనే చేయాలంటే ఇంకా అట్లనే ఇంకా కష్టపడ్డాను. రీసెంట్ గా నాకు ఈ అవర్ ప్రోడక్ట్స్,
ఓహో, అవర్ ప్రొడక్ట్స్ కొత్త వాళ్ళు అంటే కొత్త ప్రొడక్ట్స్ వచ్చినాయా? ఓకే.
organic ITC approval ఒక 6 మంత్స్ బ్యాక్ నాకు తెలిసింది.
అప్పుడు కంపులు. ఓకే ఓకే. ఆహాహాహా.
తెలిసి ఒక స్ప్రే చేసిన 1 వీక్ లోనే నాకు తెలిసిపోయింది.
మంచి రిజల్ట్ అనిపించిందా?
మంచి రేటు. పుష్ప స్ప్రే చేశాను.
అంటే ఈ నీమ్
చేయగానే నాకు మంచి ఒక 2-3 నిమ్మకాయలు వచ్చేవి, ఒక 10-15 నిమ్మకాయలు రావడము, అంజీరు.
ఇవేనా మేడం ఓవర్ ప్రొడక్ట్స్?
ఇవన్నీ వాళ్ళు ఇచ్చిన టోటల్ గ్రాన్యూల్స్.
Okay totally madam ఇది కింద గ్రాన్యువల్సా? ఓకే.
ఇది నాకు సాయిల్ అంతా లూజ్ అయిపోయింది.
సాయిల్ అంతా లూజ్ అయిపోయింది.
నాకు ఇక మార్చుకోవడము అట్లా లూజ్ చేసేసి ఒక ప్లాంట్కి ఒక 10 to 12 granules
ఓకే. ఒక చెట్టుకి.
పెద్ద పాటని బట్టి.
దాంతో పాటు ఏమేమి వాడారు మేడం మనకు?
పెస్ట్ కి కొంచెము నాకు ఈ మందారాలకి, బ్రింజాల్స్ కి కొంచెం వస్తుంటాయి, మనం ఎంత కష్టపడ్డా కూడా.
ఇవో
దానికి అభయ అభయ
అభయ వాడారా? ఓకే ఓకే. ఇది అభయ మేడం, పెస్ట్ కా ఇది?
పెస్ట్ కి. దాని నీమాయిల్ కి అంత రిజల్ట్ లేదు, చాలా ఊరికే కొట్టాల్సి వస్తుండే.
లేదు, ఊరికి ఎమ్మటే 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 తొందర తొందర కొట్టాలి.
ఎంబడి ఎంబడే ఎంబడే
ఇదైతే
ఇది
చాలా రోజులు ఆగుతుందా? అంటే రాకుండా ఆగుతుంది.
ఆగుతుంది, రాకుండా ఆగుతుంది. పుష్ప అయితే చాలా బాగుంది.
పుష్ప
ఫ్లవర్స్, నాకు రోజెస్ అయితే బంచెస్ వచ్చినాయి.
రోజెస్ పుష్ప వల్ల. ఓకే మేడం, ఒక్కసారి చూపిద్దాం.
పుష్ప స్ప్రే చేసిన సమ్మర్ లో మల్లె చెట్ల కొడితే ఫుల్ మల్లె అంటే నేను ఫస్ట్ రక్షిత కూడా పెస్ట్.
రక్షిత. ఓహో, రక్షిత ఎందుకు మేడం?
రక్షిత
దేనికి ఇది పురుగా మేడం? పురుగు ఉందంటుంది లార్విసైడ్.
పూరు రక్షిత, అభయ, ఇక పెస్ట్ కంట్రోల్, ఈ రెండు.
ఈ రెండు కలిపి కొట్టారా ఫస్ట్? తర్వాత అబ్బాయి, మళ్ళీ అబ్బాయి ఒకటే కొట్టారు.
తర్వాత అభయ ఒకటి
గ్రాన్యువల్స్ టోటల్లీ మాత్రం కింద వేసుకున్నారు.
పుష్పనేమో ఫ్లవరింగ్, ఫ్లవరు, ఫ్రూట్స్ బాగా చాలా బాగా వచ్చింది.
ఓకే ఓకే. ఇవన్నీ పుష్ప చాలా బాగా వచ్చినాయి, మంచిగా వచ్చినాయి.
మంచి మాస్క్ పెట్టకుండా ఏం పెట్టకుండా ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు, అందరికీ అందుబాటు, అంటే అందరికీ యూజ్ఫుల్ ప్రోడక్ట్ లా అనిపించిందా?
అంత యూస్ఫుల్ ప్రోడక్ట్.
ఓకే అండి.